బిఫోర్ ఎలా ఉందో చూసారు కదా, ఆఫ్టర్ ఎలా ఉందో మొత్తం నేను మీకైతే చూపిస్తాను. సో లైట్స్ మీకు కనిపిస్తుందో లేదో ఇది. సో మొత్తం క్లీన్ చేసి అయితే కొంచెం తిందాము, ఆకలేస్తుంది పొద్దు పొద్దునే. గాయస్ క్లీనింగ్ అయితే అయిపోయింది. సో బెడ్ అట్లానే ఉంటుందండి, ఇంకా ఇంకేం చేంజ్ చేస్తాము అని చెప్పి నేను బెడ్షీట్ అట్లానే వేసాను. అండ్ ఇది బ్లాంకెట్. సో చూసారు కదా. సో అక్కడ ఉన్న మ్యాట్రెస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాము, ఇక్కడే ఉంటుంది. సో మొత్తం క్లీన్ చేస్తాను. సో చూసారు కదా, మన డైన్ డైనింగ్ టేబుల్ కూడా క్లీన్ అయిపోయింది. సో ఇది చూసారా, మా ఓనర్స్ కేక్ కట్ చేశారు, న్యూ ఇయర్ కదా. సో న్యూ ఇయర్కి కేక్ తీసుకొచ్చారు. నేను బ్రష్ కూడా చేయలేదు, అట్లీస్ట్ వాళ్ళైతే కేక్ తీసుకొచ్చి ఇచ్చారు. చూసారా, ఇది కూడా క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయింది. సో అదైతే వాష్ చేసాను. ఇది మన కిచెన్. సో ఇక్కడ బెడ్ బెడ్షీట్ ఉంటాయి కదా, మొత్తం తీసేసాను, ఇంకేం లేవు. So clean and clear. Washroom కూడా క్లీన్ అయిపోయింది. ఏ బాత్రూమ్ ఏం చూపిస్తావు అంటే చూ కనిపించడానికి అట్లా ఉంది కానీ నీట్ అయితే చేశాను, నీట్ ఉంది, బట్ మీకు కనిపించట్లేదు, ఏందో దుమ్ము దుమ్ములా అనిపిస్తుంది వీడియోలో. సో ఇది నా new year routine first day. So next ఏం చేస్తానా అని చెప్పి చూపిస్తాను. ఇప్పుడైతే నేను స్నానం చేయలేదు, బ్రష్ చేయలేదు, ఏం చేయలేదు. వెళ్ళి బ్రష్ అయితే చేస్తాను. ఇప్పుడు స్నానం చేయలేదు, బ్రష్ చేయలేదు, అవతారం ఇట్లా ఉంది. స్నానం చేసిన తర్వాత మేకప్ వేసుకున్న తర్వాత అవతారం ఎట్లా ఉంటుందో చూపిస్తాను. బాయ్.